హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు మనం పాలకూర లేదా SPINACH JUICE ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ పాలకూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అలాగే మెగ్నీషియం కూడా ఉంటుందన్నమాట దీంట్లో. దీన్ని ఏ విధంగా తీసుకున్నా కూడా మన బాడీకి చాలా మంచిది. మరి ఈ జ్యూస్ ప్రాసెస్ ఏమిటో చూసేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఒక గ్లాసు వాటర్ తీసుకోండి. ఆ వాటర్ వేడవగానే ఒక స్పూను జీరా యాడ్ చేసుకోండి వాటర్లోకి. అలా జీరా వాటర్ కొంచెం మరుగుతూ ఉన్నప్పుడు మనం నీట్గా కడిగి ఉంచుకున్న స్పినాచ్ని దానికి ఆ వాటర్లోకి యాడ్ చేసేయండి. అలా యాడ్ చేసి దానిపైన మూత పెట్టేసి స్టవ్ ఆపేసేయండి. అలా ఆ వేడి మీద 2-3 మినిట్స్ ఆకుకూరని ఆ వేడి నీటిలో అలాగే ఉంచండి కదిలించకుండా. తర్వాత 2-3 మినిట్స్ తర్వాత మూత తీసి ఆకుకూరని పైకి కిందకి బాగా కలిపేసి దాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. స్పినాచ్ని ఎప్పుడు కూడా ఎక్కువసేపు బాయిల్ చేయకూడదు. ఎక్కువ బాయిల్ చేస్తే అది కలర్ మారిపోయి నల్లగా అయిపోతుంది అనమాట. అలా ఆకుకూరని వాటర్తో సహా ఒక జ్యూస్ జార్లో తీసుకొని మెత్తగా జ్యూస్ లాగా పట్టుకోవాలి. వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని నీళ్ళు నీళ్ళుగా జ్యూస్ లాగా చేసుకోవాలి. ఆ జ్యూస్ అంతటిని ఒక స్ట్రైనర్లో వేసి గరిటతో తిప్పుతూ ఉంటే మొత్తం కింద దిగిపోతుంది, పైన ఓన్లీ పిప్పి మాత్రమే ఉంటుందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ ఇది, త్వరగా అయిపోతుంది మనం చేసుకోవటం. ఇప్పుడు ఈ జ్యూస్ని ఒక గ్లాస్లో తీసుకుందాము. తీసుకొని దానికి కొద్దిగా సాల్ట్, ఆల్రెడీ సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట ఈ ఆకుకూరలో, కొంచెం తీసుకోండి. కొద్దిగా నిమ్మరసము, అలాగే కొంచెం పెప్పర్, అంతా కొంచెం చిటికెడు ఇలా మన చేతితో వేస్తే చాలు, అంతే. జ్యూస్ రెడీ అయిపోయిందండి. అబ్బా ఆకుకూర జ్యూసు ఏం తాగుతాములే అనుకోకండి, మరి తాగలేనట్లయితే ఏముండదు, మనకి డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిదన్నమాట. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ జ్యూస్ని తీసుకుంటూ ఉంటే వాళ్ళకి వెంటనే కంట్రోల్లోకి వచ్చేస్తుంది. చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఈ జ్యూస్ తాగితే. ముఖ్యంగా మెనోపాజ్ స్టేజ్లో ఉన్న మహిళలకి ఈ జ్యూస్ చాలా మంచిది. అందుకని తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి మన వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.